చాలా అంటే చాలా రుచిగా డీప్ ఫ్రై లేకుండా పెసరపప్పుతో ఈ విధంగా ఎప్పుడైనా రెసిపీ తయారు చేసుకుని చాలా ఇష్టంగా తింటారు. Hello friends, welcome to Andhra Kitchen. పెసరపప్పుతో తయారు చేసుకునే రెసిపీ కోసం ఇక్కడ మనం ముందుగా పెసరపప్పు తీసుకోవాలండి. పెసరపప్పుని ఒక గిద్ద వరకు తీసుకొని నానబెట్టుకోవాలి. ఇక్కడ నేను ముందుగానే నానబెట్టుకున్నానండి పెసరపప్పుని, నైట్ అంతా నానబెట్టేసుకున్నాను. ఏ కప్పుతో అయితే మీరు పెసరపప్పు తీసుకున్నారో అదే కప్పుతో సగం వరకు సగ్గుబియ్యం, ఒక కప్పు వరకు పెసరపప్పు తీసుకుని రెండింటిని కలిపి నానబెట్టేసుకోవాలి. ఈ విధంగా పెసరపప్పు చక్కగా నానిన తర్వాత పెసరపప్పులోని నీటి మొత్తాన్ని వంచేసుకొని ఇప్పుడు వీటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇక మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకుందామండి. మిక్సీ పట్టేసుకున్న పిండిని గిన్నెలోకి తీసుకుందాము. ఇక్కడ పిండిని చూస్తున్నారు కదా, మరీ జారుగా కాకుండా కొంచెం గట్టిగా ఉండేటట్లే మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న పిండిలోకి తురిమిన క్యారెట్ వేసుకోవాలి. క్యారెట్తో పాటు సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. అలాగే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసుకోవాలి. అలాగే పావు చెంచా జీలకర్ర వేసుకోండి. జీలకర్రతో పాటు పావు చెంచా కారం కూడా వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకోవాలండి. ఈ క్యారెట్ తురుము, పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ పిండిలో బాగా కలిసే వరకు కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత తగినంత ఉప్పు కూడా వేసుకోవాలి. ఉప్పుతో పాటు ఇక్కడ నేను కొంచెం రెడ్ చిల్లీ ఫ్లేక్స్, ఎండుమిరపకాయల పొడి వేసుకుంటున్నానండి. ఉప్పు, ఎండుమిరపకాయల పొడి కూడా బాగా కలిసే వరకు కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం గుంట పునుగులు మూకిడి తీసుకొని చక్కగా గుంట పునుగుల్లాగా వేసుకోవటమేనండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి ఈ పెసరపప్పు అలాగే సగ్గుబియ్యం కాంబినేషన్తో ఈ రెసిపీ అనేది. కొంచెంగా నూనె వేసుకొని పిండిని మూకిట్లో పెట్టేసుకోవటమే.
రెండు వైపులు తిప్పుకుంటూ లోపలి పచ్చి లేకుండా కాల్చుకోవటమేనండి. మరి మీ అందరికీ డీప్ ఫ్రై లేకుండా తయారు చేసుకున్న ఈ పునుగుల రెసిపీ వీడియో నచ్చినట్లయితే ఈ వీడియోని, అది కూడా పెసరపప్పు సగ్గుబియ్యం కాంబినేషన్తో ఈ రెసిపీ నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.